Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు నేను పెప్పర్ గార్లిక్ చికెన్ చేసుకోబోతున్నాను. పెప్పర్ గార్లిక్ చికెన్కి ఏమేమి కావాలో చూసేద్దామా? చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, సాల్టు, మిరియాల పౌడరు, చికెన్ మసాలా, పసుపు, టమోటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కారం, పెరుగు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ధనియాల పౌడర్. అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా కడుక్కున్నాను. ఇప్పుడు ఇందులోనే పెప్పరు, మిరియాల పౌడర్ కూడా అంటారు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు రెండు స్పూన్లంత పెరుగు, కొద్దిగా అంత సాల్ట్, నిమ్మకాయ పిండుకుందాము. ఇవంతా కలుపుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకొని పెట్టుకున్నాను. మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే పెట్టుకుందాము. పెప్పర్ గార్లిక్ చికెన్కు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. అందులోనే కరివేపాకు, సరే కలుపుకుందాము. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, అదే ఎర్రగా ఏగేదాకా వేయించుకుందాము. పచ్చివాసన మొత్తం పోయేదాకా. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి చూడండి, కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు తీసుకున్నాను, ఇందులో వేద్దాము.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. టమోటాలు ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం చికెన్ పెప్పరు అల్లం వెల్లుల్లి పెరుగు వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసేద్దాము. ఒకసారి బాగా కలుపుకుందాము. కొద్దిగా చికెన్ మెత్తబడేదాకా మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. బాగా ఉడికిందండి, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము మసాలా వేసుకుందాము. ఒక టీ స్పూన్ ధనియా పౌడరు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్. అప్పుడు మనం కలిపెట్టుకున్నప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకే కొద్దిగా వేస్తున్నాను. చికెన్ మసాలా. మనము చికెన్ కలుపుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం తప్పనిసరిగా చేయండి. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా. మనం ఇందులో అయితే వాటర్ అనేది వేయలేదు. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. మసాలాలన్నీ వేసేసాం కదా బాగా. వావ్, బాగా స్మెల్ వస్తుంది చూడండి. గార్లిక్ పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని గార్లిక్ పెప్పర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగాను ఉంది. అలాగే ఈ గార్లిక్ పెప్పర్ చికెన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి.